మేకవన్నె పులి ఆ ఏసీపీ ఎంతటి వారినైనా బుట్టలో వేయడంలో మహా నేర్పరి. పైసలంటే పడి చేస్తాడు. పైసల కోసం ఎంతటి వారినైనా బురిడి కొట్టించే నేర్పరి. తన పైన ఏదైనా ఆరోపణలు వస్తే నక్క వినయం ప్రదర్శిస్తూ అమాయకత్వానికి చిరునామా అన్నంత బిల్డప్ ఇస్తాడు. తన శాఖలో తనతో పాటు పనిచేస్తున్న దిగువ స్థాయి అధికారులని సైతం కాసుల కోసం కన్నింగ్ వ్యవహారాలు నడిపిన మాయగాడు. చేసేది పోలీసు ఉద్యోగమైనా బినామీ రియాలిటీగా పది కోట్లు వెనక చేసినట్లు ప్రచారం జరుగుతుంది. ప్లాట్ల పేరుతో డబ్బులు దిగ్గొట్టి ఆ తరువాత ఎగ్గొట్టే పథకం చేసిన పైసల పోలీసు కథ అడ్డం తిరగడంతో ఫ్లేటు ఫిరాయించి పోస్టింగ్ కోసం ఇస్తే పైరా వీరకారుడు చనిపోయాడంటూ కొత్త నాటకం రక్తి కట్టించాడు. రాష్ట్రంలోనే నయా పోలీస్ అధికారి మోసాలపై journalist TV C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
అనగనగా ఓ పోలీసు అధికారి కథ. అంటే ఒక క్రైమ్ స్టేషన్లో పనిచేస్తున్న సదరు అధికారి ఊసరవెల్లి వేషాలు ఎన్నేస్తున్నాడో ఒక్కొక్కటిగా వెలుగులో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. జర్నలిస్ట్ టీవీకి చాలామంది బాధితులు తమ గోడు వెళ్ళబోసుకుంటున్నారు. తాము ఏ విధంగా నష్టపోయాము, ఏ విధంగా బెదిరింపులకు గురి అయ్యాము, తమను మానసికంగా ఎంత వేధింపులకు గురి చేశాడు, ఆర్థికంగా ఎంత నష్టపరిచారనేది వివిధ వర్గాల నుంచి ఫిర్యాదులు అందుతున్నాయి. ఈ నేపథ్యంలోనే వచ్చిన ప్రతి ఫిర్యాదును కాకుండా కొంత వాల్యుబుల్ ఫిర్యాదులు, అంటే నిజమైన జెన్యూన్ ఫిర్యాదుదారులు ఆ ఫిర్యాదుల అంశాన్ని ఆధారం చేసుకొని మేము వరుస కథనాలు ఇస్తున్నాం. జర్నలిస్ట్ టీవీలో ప్రతిరోజు ప్రజా సమస్యను ప్రతిబింబిస్తూనే ఒక బాధ్యత గల వ్యక్తిగా పోలీస్ శాఖలో జరుగుతున్న అవినీతి అక్రమాల విషయంలో కొంత చెప్పలేక చెప్పుకుంటూ సదరు అధికారి అవినీతి అక్రమాన్ని బయటపెట్టే ప్రయత్నం చేస్తున్నాం. అలా అని చెప్పి మేము పోలీస్ శాఖకి ఎప్పుడూ ఏ రకమైన వ్యతిరేకం కాదు. అలా అని చెప్పి పోలీస్ శాఖలో ఇష్టానుసారంగా ఎవరైనా వ్యవహరిస్తే ఆ విషయంలో వెలుగులో తీసుకురావడానికి వెనకాడబోము. బెదిరింపులకు లేదా అదిలింపులకు ఎలాంటి భేషజాలు లేకుండా నిక్కచ్చిగా నిజాయితీగా ఏమి చెప్పదలుచుకున్నామో అది చెప్పడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాం. ఆ విషయంలో జర్నలిస్ట్ గత ఏడాదిన్నర నుంచి కూడా వివిధ కోణాలలో రాజకీయ అంశాలు కావచ్చు, ఏదైతే ప్రజా సమస్యలు కావచ్చు, లేదా అవినీతి ఆరోపణలు కావచ్చు, గతంలో పోలీస్ అధికారులు కావచ్చు, రెవెన్యూ అధికారులు కావచ్చు, ఇతరత్ర శాఖలు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, అన్ని శాఖల అంశాలను మేళవిస్తూ ప్రతి శాఖని ప్రతి శాఖలో ఉన్న అవినీతి అక్రమాలు ఏదైతే బాధితుల పక్షాన్ని నిలబడేందుకు ప్రయత్నం చేస్తున్నాయి. తాజాగా అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ హోదాలో నిజంగా సిగ్గుతో తలదించుకునే వ్యవహారం అని చెప్పవచ్చు. ఆయన శాఖలోనే ఆయన కిందనే పనిచేస్తున్న ఒక సిఐని ఎస్ఐని రియల్ ఎస్టేట్ పేరుతోటి భాగస్వామ్యం చేసి ప్లాట్లు కొనిస్తామని చెప్పి ఒకరి దగ్గర ఒక పది లక్షలు, ఒకరి దగ్గర ఒక ఐదు లక్షలు కొట్టేసి తిరిగి సదరు రియల్టర్ విషయంలో ఏదైతే రియల్టరు ఈయన అంతర్గత పార్ట్నర్స్, బహిరంగంగా ఆ వ్యక్తి ముందుంటాడు, బ్యాక్ బోన్ మాత్రం సదరు ఏసీపీ. అలా ఖమ్మం జిల్లా కేంద్రంలో పలు ప్రాంతాలలో రియల్టర్గా ముసుగేసుకొని కొన్ని అరాచక అక్రమాలు పాల్పడ్డ అంశంలో సదరు వ్యక్తి మృతి చెందడంతో ఏదైతే ఆయన కింద పనిచేసిన అధికారుల దగ్గర డబ్బులు తీసుకున్నారో ఒక సిఐ స్థాయి దగ్గర ఒక పది లక్షలు, ఒక ఎస్ఐ స్థాయి దగ్గర ఒక ఐదు లక్షల రూపాయలు తీసుకొని పలానా ప్లాట్ కొందాం, పలానా రేటు తక్కువ వస్తుందని చెప్పి రియల్ ఎస్టేటు భూమంతా ఈయనదే, ఆ డబ్బులని ఈయనయే బినామీతో నడిపించే వ్యవహారంలో పలానా వ్యక్తి మనం చెప్తే తక్కువ రేటుకు వస్తుంది, నేను మీకు ఇప్పిస్తా అంటూ ఒక మాయ మాటలు చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు దొబ్బి తీరా సదరు రియల్టర్ ముసుగులో ఉన్న ఈయన బినామీ ఎవరైతే ఆకస్మికంగా మృతి చెందాడో పూర్తిగా ఒక ఐదారు కోట్లకు పంగనామం పెట్టిన వ్యక్తి సదరు అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్. నిజంగా తీరా తాము డబ్బులు కట్టాము, తమకు ఇళ్ల స్థలాలు రాలేదంటూ సదరు సిఐ ఎస్ఐ స్థాయి అధికారులు ఏసీపీని అడిగితే ఇంకెక్కడ డబ్బులు, మీ పోస్టింగ్ల కోసం సదరు రియల్టర్కి ఫైవ్ కోసం డబ్బులు ఇచ్చాం, అవి తూచంటూ రివర్స్ గేర్ వేశారు. నిజంగా ఎంత సిగ్గుచేటంటే ఏదైతే పాము కథ ఉందో పాము తన పిల్లలు తానే మింగినట్టుగా తన కింద పనిచేసే అధికారులను తానే డబ్బుల కోసం కకృతి పట్టడం అంటే నిజంగా సిగ్గుతో తలదించుకోవాలి. ఇటువంటి ఏసీపీ నిజంగా పోలీస్ శాఖకు అవసరమా అనే చర్చ కూడా పోలీస్ వర్గాలలో విస్తృతమైన చర్చ కొనసాగుతుంది. గత వారం రోజుల నుంచి జర్నలిస్ట్ టీవీలో ప్రసారం అవుతున్న కథనాలు చూసి ఒకటి రెండు అంశాలు మా దృష్టికి వచ్చినా మన పోలీసుగా దాన్ని సర్దుకున్నాం, కానీ ఇంత బరితెగింపా సార్ అంటూ చాలామంది నాతో చర్చించిన సందర్భం. నిజంగా ఇటువంటి అధికారిని ఇంకా ఎందుకు ఉపేక్షించాలి? నిజంగా ఆ సిఐ లేదా ఎస్ఐ ఇళ్ల స్థలాలు ఇస్తా లేదా ఏదైతే ప్లాట్లు కొందాము అని ఒక ప్రలోభానికి గురి చేశాడో, ఒకవేళ సాధ్యం కానప్పుడు తిరిగి డబ్బులు ఇవ్వకుండా మీనమేష లెక్కిస్తూ ఎగవేసేందుకు దొంగదారులు దొక్కుతూ అక్రమాలకు పాల్పడుతూ తిరిగి తన కింద పనిచేసే వాళ్ళ డబ్బుల్నే దిగమింగే అంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో సదరు ఏసీపీ ఉన్నాడు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించి జర్నలిస్ట్ టీవీ ప్రసారం చేసిన ప్రతి అంశం వాస్తవ అంశమే, ఎలాంటి అసత్య ఆరోపణలు లేవు, దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు కూడా ఇవ్వటానికి మేము సిద్ధమే. ఇప్పటికైనా పోలీసు ముసుగులో ఉన్న ఒక దొంగ, ఒక అరాచకవాది, ఒక అవినీతి పరుడు లేదా అక్రమాల పరుడు లేదా దొంగ పోలీసు ఏమైనా బిరుదులు ఇచ్చుకున్నా పర్వాలేదు, కానీ అటువంటి వ్యక్తులు ఉంటే పోలీస్ శాఖకు మాయని మచ్చ, పోలీస్ ప్రతిష్ట దిగజారిపోతుంది. కాబట్టి ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించాలి. సొంత శాఖనే దిగమింగేందుకు, సొంత శాఖ ఉద్యోగుల్ని మోసం చేసేందుకు ప్రయత్నం చేసిన దొంగ పోలీసు విషయంలో.